జాతి మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం కలిసికట్టుగా జరుపుకుంటున్నటువంటి ఈనాటి ఈ వజ్రోత్సవ వేడుకల్లో ఎన్నో పండుగలు చేసుకుంటున్నాము, ఇంకా ఎన్నో పండుగలు రాబోతున్నాయి. కానీ ఒక్క పండగ మాత్రం ఇంకా మిగిలిపోయింది అని సినీ అభిమానులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ పండగ ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా అని చూస్తున్నారు. అన్నయ్యతో కలిసి పవన్ కళ్యాణ్ గారు సినిమా ఎప్పుడు చేస్తారు?
నాకు అన్నయ్యతో యాక్ట్ చేయాలి అనేది ఒక జీవితకాలం కోరిక అయిపోయింది, తీరట్లేదు, త్వరలో తీరుతుందని ఆశిస్తున్నా. సో అన్నయ్య చెప్పచ్చా? ఓకే, అన్నయ్య నెక్స్ట్ చేసే శంకర్ దాదా సెకండ్ పార్ట్లో చాలా చిన్న పార్ట్ అయిపోతున్నా. Thanks. Sample.
Okay, so అది కేవలం ప్రోమో మాత్రమే, సినిమా కోసం మాత్రం మేము ఎదురు చూస్తూ ఉంటాము. ఇందాక.